సంవత్సరాలు. ఇప్పుడు ఆ మనిషి బతికి ఆ శిక్ష అనుభవిస్తాడా? Is it possible? Next, 2004లో మనకు మ్యాడ్రిడ్లో ఆ ట్రైన్ బాంబు జరిగింది. ఆ ట్రైన్ బాంబు జరిగినప్పుడు ఆ యొక్క ఇస్లామిక్ టెర్రరిస్టులకి ఆ కోర్టు 1,20,000 సంవత్సరాలు శిక్ష విధించింది. ఎంతండి? 1,20,000 సంవత్సరాలు. చార్లెస్ స్కాట్ రాబిన్సన్ అనే ఒక అతను 1994 సంవత్సరం ఒక చిన్న పాపను రేప్ చేసినందుకు అమెరికా ప్రభుత్వము 30,000 సంవత్సరాలు జైలు శిక్ష విధించింది. ఇంకా చాలా ఉన్నాయి, ప్రస్తుతానికి అవి చాలు. ఒకరికేమో 1,41,000, ఇంకొకరికి ఎంత అండి? 1,20,000, ఇంకొకరికి. ఇప్పుడు కోర్టు ఆ న్యాయాన్ని శిక్ష అమలు చేసింది, కానీ ఆ మనుష్యుడు ఖచ్చితంగా అంత శిక్ష అనుభవిస్తాడా? అనుభవిస్తాడా? అనుభవిస్తాడండి. అనుభవించినప్పుడు మరి ఆ శిక్ష ఎలా? దీనికి పరిష్కారం ఎవరో తెలుసా? దేవుడు. దేవుడు శిక్షించగలడు. నువ్వు ఎంత పాపం చేస్తే అంతకు శిక్ష కలుగుతుంది. ఇది ట్రూ. ఒక ఆయన నిన్న సులూరుపేటలో ఒక పిల్లగాడు అంటున్నాడు, బాబు అంటాడు, సార్ నాకు దేవుడు